ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు, మనం రేపు ఫిబ్రవరిలో ఢిల్లీ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఇటు ఆప్కును బీజేపీ మధ్య మాటల యుద్ధాలు నడుస్తున్న పరిస్థితి. మరోసారి నాలుగోసారి కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే బీజేపీ ఢిల్లీలో ఢిల్లీ కిల్లా మీద జెండా ఎగిరేసే అవకాశం ఉందా?
అంటే ఒక్కటి కేజ్రీవాల్కు లిమిటేషన్ ఏంటంటే వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ విషయంలో ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ మనం దేన్నైతే అంటాము, ఈవెన్ ఆ విధంగా నరేంద్ర మోడీకి ఉండే పాపులారిటీ, పబ్లిసిటీ, తర్వాత మీడియా, అయినా భారతీయ జనతా పార్టీ గెలవలేదు, మెజారిటీ అయితే రాలేదు. కనుక అది ఎందుకు అంటే ఇంకంబెన్సీ, పదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత కూడా ఏం చేస్తారు వీళ్ళు అనేటువంటి ప్రశ్న ఒకటి ఉంటుంది. వీళ్ళని గెలిపిస్తే ఇప్పుడున్న పరిస్థితి కొనసాగించడం, వీళ్ళని మారిస్తే పరిస్థితి మారుతుందనే ఒక ఆశ ప్రజల్లో, ఒక సైకాలజీ ఒకటి ఉంటుంది. పదేళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఈ పదేళ్ళు ఉన్న వాళ్ళు మళ్ళీ గెలిపిస్తే ఇదే కదా జీవితం, ఇది కొనసాగింపే కదా, పోనీ ఒక ఆల్టర్నేటివ్ అనుకుంటే ఏం చేస్తారో చూద్దాం అనేటువంటి ఒకటి ఒక ఫ్యాక్టర్ ఉంటూ ఉండొచ్చు. కానీ నేను అనుకోవడము భారతీయ జనతా పార్టీ వాళ్ళ మెథడాలజీసు, వాళ్ళ పబ్లిసిటీ, వాళ్ళ మీడియా, వాళ్ళకుండే రిసోర్సెస్, వాళ్ళకుండే కాడరు, దానివలన ఇది ఆ పార్టీకి ఈసారి గెలవడము అంత సులభం కాదు.
ఓకే
గతంలో గెలిచినంత సులభంగా గెలవడం సాధ్యం కాదు. దాంట్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వీళ్లకు డివిజన్ వచ్చేసి కనుక యాంటీ బీజేపీ ఓట్స్ ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ ఇద్దరి మధ్యన పంచుకోవడం జరుగుతుంది. ఈ ట్రయాంగులర్ కాంటెస్ట్లో డివైడ్ అయ్యే ఓట్స్ ఏవైతున్నాయో ఆ మేరకు పవన్ మన కేజ్రీవాల్ కొంత బలహీనపడ్డట్లు. కానీ మరి ఆయన కొంత విద్యా వ్యవస్థలో, వైద్యము, కొన్ని వెల్ఫేర్ స్కీమ్ చేశాడు. కనుక ప్రజలు ఇంకా ఏదో మనకు మంచి జరిగింది, ఒకసారి ఇంకో అవకాశం ఇద్దామని అనుకుంటారా అనేది మనకి అది తీరా ఎన్నికలు జరిగినప్పుడే తెలుస్తుంది. కానీ ఇప్పుడైతే మనం దాన్ని అంచనా వేయడం చాలా కష్టం.
ఓకే ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో నిన్న మొన్న గ్రామ సభలు స్టార్ట్ అయిన పరిస్థితి. ఈ గ్రామ సభలో ఏంటంటే ప్రజలు ఎదురు తిరుగుతున్నారు సర్కార్కి, అధికారులకు. వాళ్ళు ఇస్తానన్న హామీలు ఎక్కడ అని చెప్పేసి, మీరు ఇస్తానన్న హామీలు ఇటు తులం బంగారం కానీ, రైతు బీమా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఈ పథకాల మీద ప్రజలు కోపంగా ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు సార్? అంటే ఈ వన్ ఇయర్లో వ్యతిరేకత స్టార్ట్ అయిందంటారా ప్రభుత్వం మీద?
ఏముంటుందంటే ఇప్పుడు మోడీ రాజకీయాలకు వచ్చినప్పుడు పదిహేను లక్షలు స్విస్ బ్యాంక్ నుంచి తెచ్చి వేస్తాము అని అన్నారు. ప్రజలు ముందు వేశారా లేదా బ్యాంకులో డబ్బులు అని మర్చిపోతారు ప్రజలు, అన్నీ గుర్తుపెట్టుకోరు. కానీ ఇది ఫ్రెష్గా ఉంది, ఇంకా ఒకటే సంవత్సరం అయింది కదా.
ఒకటే సంవత్సరం అయింది, అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి కదా. కనుక వాళ్ళు ఏమి పొలిటికల్ ఫోర్సే కదా వాళ్ళు. వాళ్ళు నిరంతరంగా ప్రెషర్ పెడుతూనే ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఉంది, వాళ్ళు కూడా వాళ్ళ కేంద్రంలో పవర్లు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు, వాళ్లకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది, ఏదో ఒక మేరకు తప్పకుండా తెలంగాణలో మనము అధికారంలోకి వస్తామని అనేటువంటి ఒక వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ కొంత పెరిగింది. కనుక ఇది ట్రయాంగులర్ అయిపోయింది, బీఆర్ఎస్ తర్వాత ఇటు భారతీయ జనతా పార్టీ ఇటు కాంగ్రెస్. కనుక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వరకు చాలా అపోజిషన్ ఎదుర్కొంటున్నది. అంటే అపోజిషన్ పార్టీస్ చాలా బలంగా ఉన్నాయి. ఈ బల ఇప్పుడు అట్లా జగన్మోహన్ రెడ్డి అపోజిషన్ చంద్రబాబు నాయుడుకి చాలా లేదు ఇప్పుడు, ఇప్పటి వరకు అయితే ఆయనకు పెద్దగా సీట్లు లేవు కనుక ఆయన ఇప్పుడు పెద్దగా, కానీ ఇక్కడ opposition is very powerful.
అవును, Okay
కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్లకు సమా సంబంధించిన వాళ్ళు అంతా ఉంటారు జనంలో. ఎప్పుడైతే మీటింగ్ పెడతారో తప్పకుండా అడుగుతారు. కానీ వాగ్దానాలు చేసేప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేసేప్పుడు కూడా సరే గెలిచినప్పుడు చూద్దామనేటువంటి రాజకీయ పార్టీలకు ఇప్పుడు నిజానికి మీరు ఢిల్లీలో చూస్తే మోడీ గారు అసలు ఉచితాలే అసలు తప్పు అసలు అని అన్నవాడు ఇవాళ ఎన్ని రకాలైన ఉచితాలు అనౌన్స్ చేస్తున్నారు. అవన్నీ వాళ్ళు నిజంగా రేపు అమలు చేస్తేనే చాలా కష్టం. అది బీజేపీకైనా కేజ్రీవాల్కైనా వీళ్ళు చేసే ప్రామిసెస్ ఏవైతున్నాయో రిసోర్సెస్ ఎంత ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో జరిగింది ఏమిటి, ముందు వాగ్దానాలు చేద్దాం, మరి రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇంత వనరులు మనం సమీకరించగలమా అనేటువంటిది ఆలోచించడము. అప్పుడు ఆలోచించి మనం చాలా రియలిస్టిక్గా ఉండాలి, వాగ్దానాలు చేయకూడదు అన్నాను కూడా గెలిచేవాడు కాదు. జనం కూడా ఏం ఏం చేస్తా ఉంటుందని చూసి ఓట్లు వేస్తారు. ఓట్లు వేసిన తర్వాత తీరా వీళ్ళు పవర్కి వచ్చేవరకు రాష్ట్ర బడ్జెట్ చూస్తే వీళ్ళు చేసిన వాగ్దానాలకి వాళ్ళు చేసిన అక్కడ ఉన్న బడ్జెట్కి గ్యాప్ చాలా వచ్చింది. కనుక కాంగ్రెస్ ఆ విధంగా ఒక రకంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నది. కానీ పాలన కొంత ఓపెన్గా ఉంది. తర్వాత చీఫ్ మినిస్టర్ను జనం కలవగలరు, మినిస్టర్స్ వెళ్ళి కలుస్తున్నారు, ఇక్కడ ప్రజాభవన్లో కలుస్తున్నారు, అక్కడ గ్రామ సభలు పెడుతున్నారు. పార్టీ నిరంతరంగా జనంతో రియాక్ట్ అవుతున్నారు. జనానికి కూడా ఒక రకంగా ఒక రిలీఫ్ ఉంది, మనము మన సమస్యలు చెప్పుకోవచ్చు అని కనుక తప్పకుండా అడుగుతుంటారు. ఇక అది మీడియాను బట్టి దాన్ని ఎగ్జాజినేట్ చేస్తారా, దాన్ని కొంత వాళ్ళు సెన్సేషనలైజ్ చేస్తారా, అక్కడ కొంత ఎవరో లేచి కొన్ని క్వశ్చన్స్ అడతారు. కాంగ్రెస్ను ఎదిరించినట్టు కాంగ్రెస్ను ప్రశ్నించిన ప్రజలను పెట్టారనుకోండి, ఇక మీడియా సమాచారం ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్కు డిస్కంటెంట్మెంట్ మొదలైందని అనుకుంటారు. కానీ ఇది ఒక రాజకీయ భాగంగా నిజంగానే కాంగ్రెస్ పార్టీ కొంత సవాళ్లను ఎదుర్కొంటున్న మాట మాత్రం వాస్తవం.
ఓకే. ఇప్పుడు బీజేపీ ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దులో మావోయిస్టులను వరుస ఎన్కౌంటర్లు చేస్తున్న పరిస్థితి. దాదాపుగా నలభై మంది మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లో చనిపోయినారు. సో అడవులన్నీ కూడా రక్త పేర్లు పారుతున్న పరిస్థితి. ఈ నిర్ణయం కరెక్టే అంటారా? రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పేసి అమిత్ షా ప్రకటన పౌర హక్కుల నాయకుడిగా మీరు ఎట్లా చూస్తారు సార్?
అంటే నక్సలిజాన్ని అంతం చేయడం అనేది ఒకటి, నక్సలిజము వెనక ఉన్న సమస్యలు అంటే ఆదివాసీ సమస్యలు, ఆదివాసీ పోరాటాలు ఏవైతే ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో, సెంట్రల్ బీహార్, మొత్తం దేశవ్యాప్తంగా ఆదివాసీలు ఇవాళ ఉద్యమ దీంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడే కాదు, రెండు వందల ఏళ్ళ నుంచి వాళ్ళు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. రాజ్యం ఎప్పుడైతే అడవిలో ప్రవేశించిందో అప్పటి నుంచి వాళ్ళు రాజ్యాన్ని ప్రశ్నిస్తున్నారు.
ఓకే.
మీరెవరు, ఈ అడవి మాది, వందల సంవత్సరాలుగా మీ అడవిని ఉన్నాం, మీ అడవి మీద మేము ఆధారపడినాం. ప్రభుత్వాలకి ఏమొచ్చింది, ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి భారతీయ జనతా పార్టీ దాకా ఖనిజ వనరులేమో అక్కడ ఉన్నాయి. ఆదివాసీల విషాదం ఏంటంటే వాళ్ళ కాళ్ళ కింద విపరీతమైన సంపద ఉంది. ఆ సంపదకు వాళ్ళకి సంబంధం లేదు, అక్కడ సంపద ఉందని వాళ్ళు అక్కడ లేరు.